అందరికీ నమస్కారం ఈరోజు హనుమాన్ నగర్లో ఉన్నాం మనం హనుమాన్ నగర్ కోతి సమాధి వీధి అంటారు ఒక పదహైదు లక్షల రూపాయలతో జనరల్ ఫండ్ నుంచి డ్రైనేజీ వ్యవస్థను సిమెంట్ రోడ్డు నిర్మాణాన్ని జరుగుతూ ఉంది ఒక ఇరవై సంవత్సరాల కిందట ఈ ఈ ప్రాంతంలోకి వస్తే ఒక రోడ్డు లేదు ఒక కాలువ లేదు నివాసం ఉండడానికి ఆమోదయోగ్యం మీద ఎటువంటి వాతావరణం ఇక్కడ లేదు ఇరవై సంవత్సరాలు గడిచింది పాలకులు ప్రభుత్వాలు మారినాయి స్థితులు మారలే మేము అధికారంలోకి వచ్చిన తర్వాతనే ఈ ప్రాంతాన్ని పూర్తిగా చేనేతలతో సంపూర్ణంగా ఉండే ఈ వాతావరణం ఈ ప్రాంతం అంతా ఎక్కువ చేనేతలే ఉండరు మగ్గంనేసే వాళ్ళే ఉన్నారు చేనేతలు పూర్తిగా ఉండే ఈ ప్రాంతాన్ని రెండు వేల పంతొమ్మిది మేము అధికారంలోకి వచ్చిన తర్వాతనే ఈ రోడ్లను నిర్మించినాం డ్రైనేజ్ వ్యవస్థను తెచ్చినాం ఈ మధ్య కాలంలోనే పెద్ద కాలం మీద నుంచి జమ్మలం రోడ్ల మీదకి అక్కడ కూడా ఒక హై లెవెల్ కలవర్ని నిర్మిస్తూ ఉన్నాం దానితో అయితే ఇంకా దూరం తగ్గుతుంది ట్రాఫిక్ చాలా మళ్లించిన వాళ్ళమేతం ప్రజలకు చాలా కన్వీనియన్స్గా ఉంటుంది ఇప్పుడు ఈ ప్రాంతం చూస్తే ఎక్కడైనా సరే రోడ్డు లేని ఏరియా కానీ అనపంచే కనిపించదు ఇదంతా వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పుద్దుటూరు పురపాలక సంఘంలో భీమునిపల్లి లక్ష్మీదేవి గారి అధ్యక్షతన పాలకవర్గం ఏర్పాటు నుంచి శాసనసభ సభ్యునిగా నేను వచ్చిన నాటి నుంచి చేసిన అభివృద్ధి మేము ఎప్పుడు చెప్తా ఉంటాం గర్వంగా చెప్తా ఉంటాం ఈ ఊరి ప్రజలకు రోజుకొకమారు కావలసిన నీళ్ళు ఇవ్వగలిగినామంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఇచ్చింది రాచమల్ల శివప్రసాద్ రెడ్డి నాయకత్వంలో పొద్దుటూరు పురపాలక సంఘ పాలక వర్గం ఇవ్వగలిగింది అడిగిన ప్రతి చోట రోడ్డు ఇవ్వగలిగినాం అడిగిన ప్రతి చోట కాలువతి ఇవ్వగలిగినాం అడిగిన ప్రతి చోట ఎలక్ట్రికల్ సమస్యలు పరిష్కరించగలిగినాం మౌలికమైనటువంటి వసతులు త్రాగునీరు విద్యుత్తు డ్రైనేజ్ వ్యవస్థ రోడ్డు ఇవి ప్రజలకు ఎవరికైనా అవసరమే లేదు ఇవి తప్పనిసరిగా ఏర్పాటు చేయాలి నేను తెలుగుదేశం పార్టీని ఎప్పుడు ప్రసార అడిగేది నేను అత్యంత వినయపూర్వకంగా అడుగుతా ఉన్నా ఇదే పురపాలక సంఘంలో మీరు మున్సిపల్ చైర్మన్గా హాసం రఘు రఘురాం రెడ్డి గారు ఉన్నారు మీరే మెజార్టీ సభ్యులు ఉన్నారు తెలుగుదేశం పార్టీ అధికారంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఉన్నది చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా మరి మీరు ముఖ్యమంత్రిగా మీ పార్టీ ఉండి మీ పురపాలక సంఘంలో మీరే గా ఉండి మెజార్టీ కౌన్సిల్ సభ్యులు ఉండి అనుభవం కలిగిన వరదరాజరెడ్డి గారి నాయకత్వంలో ఈ ఊరు తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు ఎందుకు మీరు ఐదు సంవత్సరాల కాలంలో మంచినీళ్ళు లేకపోయినారు సింపుల్నా నా నా క్వశ్చన్ సింపుల్ మిగతా మిగతా ఎన్ని వద్దు కిరీటం చేయించినావా లేకపోతే ఇంకోటి భుజ కిరీటాలు చేయించినావా ఇల్లు కట్టించినావా బడి కట్టించినంత పెద్దవి కూడా వద్దు మౌలికమైనటువంటి అత్యంత ప్రాధాన్యత కలిగిన అంశం ఈ సృష్టిలో ప్రాణం ఉండే ప్రతి ప్రాణి మనిషే కాదు ప్రాణం ఉండే ప్రతి ప్రాణికి ప్రాణికి అవసరమైంది త్రాగునీరు మనిషికి శ్వాస అంత అవసరము శ్వాసతో తర్వాత అవసరమైంది నీరు అవసరం అత్యంత ప్రాధాన్యత కలిగినటువంటి ప్రాథమికమైనటువంటి మౌలికమైనటువంటి వసతి త్రాగునీరు ఆ త్రాగునీరు నేను ప్రభుత్వంలో ఉండి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉండి పురపాలక సంఘంలో చైర్మన్ ఉండి ఎందుకు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మీరు నీళ్ళు లేకపోతున్నారు అదే అమృత్ పథకం అదే పురపాలక సంఘం అదే పురపాలక సంఘం నుంచి నిధులు అదే ఎమ్మెల్యే అదే ముఖ్యమంత్రి పార్టీ జెండా మారింది ముఖ్యమంత్రి మారినాడు ఎమ్మెల్యే మారినాడు చైర్మన్ మారినాడు కానీ అధికారం మాత్రం మీకు అదే మాకు అదే పురపాలక సంఘంలో ఉండే డబ్బులు మీకవే మాకవే మరి మేము ఎందుకు ప్రజలకు ఈరోజు నీళ్ళు అంది అందించగలిగినాం పద్నాలుగు నుంచి పంతొమ్మిది లోపల మీరు ఇవ్వలేని నీళ్లు పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మేము నీళ్ళు ఇవ్వగలిగినాం ఈరోజు నూట యాభై కోట్ల రూపాయలతో శ్రీశైలం నుంచి గండికోటకు గండికోట నుంచి మైలవరానికి మైలవరం నుంచి ప్రొద్దుటూరు పెద్ద పెద్దకులాయిల దగ్గర నుంచి ఊరందరికీ నీళ్లు పదిహేడు వాటర్ ట్యాంకుల ద్వారా రోజుకొక్క మారు త్రాగునీరును శుద్ధి చేసి మీ ఇవ్వగలిగినామంటే మీకు సామర్థ్య లోపమా లేకుంటే ప్రజల పైన మీకు నిబద్ధత లేదా నేను అనుకుంటున్నా వ్యక్తిగతం మీకు సామర్థ్యానికంటే నిబద్ధత లేదు ముఖ్యం ముఖ్యంగా ప్రజలకు నీళ్ళు ఇవ్వాలనే తపన కానీ సంకల్పం కానీ మీకు లేదు మా దగ్గర నిబద్ధత ఉంది మాకు ప్రజలు ఓటేసినారు మాకు అధికారాన్ని ఇచ్చినారు మేము తప్పనిసరిగా ప్రజలకు నీళ్లు అందించాల్సిన బాధ్యత ఉంది నా ఊరి ప్రజలకు నీళ్ళు లేకపోతే ఎట్లా అని చెప్పి శ్రీశైలం గురించి నీళ్లు తెప్పించగలిగినాం ఇది ఎప్పుడు మాట్లాడారు నేను ఎప్పుడు వాళ్ళని అడిగే మాట ఒకటే అభివృద్ధి గురించి ఆలోచించండి అభివృద్ధి గురించి మాట్లాడండి అభివృద్ధి గురించి చర్చించండి ప్రజలకు అవసరమైనటువంటి వసతులను ప్రజలకు అవసరమైనటువంటి హక్కులను ప్రజలకు అవసరమైన విషయాలను గురించి రాజకీయ వర్గాలు మాట్లాడితే ప్రజలు హర్షిస్తారు సంతోషపడతారు ఆ చర్చను వింటారు ఆద్యంతం ఆస్వాదిస్తారు కారణం ఎస్ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేను క్వశ్చన్ చేస్తుంది మా కోసం ఇది దీని మీద ఎమ్మెల్యే ఏం మాట్లాడతాడు ఎమ్మెల్యే ఏం చేస్తాడు లేకుంటే ఎమ్మెల్యే చెప్తున్నాడు తెలుగుదేశం పార్టీ ఏం చేస్తుంది అని ప్రజలు ఆస్వాదిస్తారు ఆహ్వానిస్తారు ఆ చర్చను పద్దని లేచిన నుంచి ప్రజలకు అవసరం లేని మాటలు నువ్వు నా కొడుకు నువ్వు లోపల నా కొడుకు నువ్వు లెక్క కొట్టినావు నువ్వు మటుగా ఆడిపించుకున్నావు మీ అమ్మ ఇట్టాడిది మీ నాయన ఇట్లా వాడు ఏం ఏమి ఉపయోగం దానివల్ల ప్రజలకు కూటికొస్తాయా కురాకు వస్తాయా ప్రజలకు నీళ్ళు వస్తాయా ప్రజలకు రోడ్డు వస్తుందా కాలు వస్తుందా బడేస్తుందా వస్తుందా ఏమి రావు ఈ పనికిమాన చర్చ మానుకోమని వాళ్ళకి ఎన్నిసార్లు చెప్పినా వాళ్ళు మానుకోరు పనికొచ్చే మాటలు మాట్లాడను రా మగడ అంటే ఒక మాట మాట్లాడు మేము మాత్రం ప్రజలకు అవసరమైనటువంటి మౌలిక వసతులు వారి అభివృద్ధి వారి సంతోషం కోసం మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పనిచేస్తుంది రాచమూల శివప్రసాద్ రెడ్డిని ఎమ్మెల్యే ప్రజల యొక్క సేవకుడు ప్రజల యొక్క సేవకుడు ప్రజల యొక్క సేవకుడు వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి